అర్జున్ ప్రసాద్ చాలా కంగారు పడి గౌతమ్ గౌతమ్ అని చెప్పి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అప్పటికి కుటుంబ సభ్యులు అందరూ ఇంకా హాల్లో ఉంటారు. ఏం నాన్న అని చెప్పి కంగారు పడుతూ గౌతమ్ వచ్చి అడుగుతూ ఉంటాడు. అంటే కాశ్మీర్లో ఏదో అటాక్ జరిగిందంట, ఇంద్ర ఎలా కనుక్కో అని చెప్పి అర్జున్ ప్రసాద్ మాటలు ఒకసారి ఆలియా గౌతమ్ కంగారు పడుతూ ఉంటారు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నేను ఫోన్ చేస్తాను ఆగు అని చెప్పి అర్జున్ ప్రసాద్ తన ఫోన్ చూసుకోబోతుంటాడు. ఆ వద్దులే, నీ ఫోన్ ఉందిగా, నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. గౌతమ్ ఇంకా ఏం మాట అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇలా ఇవ్వు అని చెప్పి అర్జున్ ప్రసాద్ గౌతమ్ దగ్గర ఉన్న ఫోన్ లాక్కొని ఇంకా ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా గౌతమ్ ఆలియా ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా అర్జున్ ప్రసాద్ ఇంద్ర కాల్ చేస్తుంటాడు. నానా అని చెప్పి అనగానే ఒకసారి అర్జున్ ప్రసాద్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంద్ర అని చెప్పి అర్జున్ ప్రసాద్ అనగానే ఇంకా అహల్య గౌతమ్ షాక్ అవుతుంటారు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. నాన్న కాశ్మీర్లో అటాక్ జరిగిందంట కదా, నీకేం అవ్వలేదుగా అని చెప్పి అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఒక్కసారిగా మాటలు విన్న గౌతమ్ అహల్య షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఇంద్ర ఎలా మాట్లాడతాడు, ఆయన మా కళ్ళ ముందు కదా చనిపోయాడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా అర్జున్ ప్రసాద్ సంతోషం హద్దులే ఉండవు. నా కొడుకు ఏం కావాలని చెప్పేసి ఇంకా తను మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకా గౌతమ్ అహల్య ఒకరు చూసుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఇంకా అలాగే ఉండిపోతారు. ఇంకా అర్జున్ ప్రసాద్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు.